ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బాబా గారి సందేశం ఏంటో తెలుసుకుందామండి. తల్లి, నీ జీవితంలో ఇద్దరు మెయిన్ విలన్లు అయితే ఉన్నారు. వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అంటే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు తల్లి. అసలు నీ వెనుక ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో నీకు తెలుసా తల్లి? ఇంకా అమాయకంగా ఉన్నావు అంటే ఆటాడించడానికి రెడీగా వాళ్ళు ఉన్నారు, కాచుకొని కూర్చొని ఉన్నారు. వామ్మో, వీరిద్దరైతే సామాన్యులు కాదు తల్లి. సగం మునిగావు ఇప్పటికే, పూర్తిగా మునగక ముందే నువ్వు మేలుకోవాలి. నువ్వు ప్రతి విషయము కూడాను నీకు తెలియాలి. ఈ విషయాలన్నీ కూడా నువ్వు తెలుసుకున్న తర్వాత ఇకపై నువ్వు చాలా బాధ్యతగా నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించాలి. నీ బాధ్యతగా నేను వదిలేస్తాను, అది నీ తెలివితేటలకే వదిలేస్తున్నాను. ఎందుకు అనంటే మాటలకి మోసపోయి అసలు చాలా పూర్తిగా నువ్వు మునిగిపోతావా, లేకుంటే సగం మునిగావు కదా, నువ్వు తెలివితేటలతో బయటికి ఎలా వస్తావా అనేది పూర్తిగా నువ్వు వినాలి. నీ యొక్క తెలివితేటల మీదనే ఆధారపడైతే ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నా బిడ్డ జీవితంలో ఎదగాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అంటే ఎవరి చేతిలో మోసపోకూడదు కదా తల్లి. ఎవరి మాయ మాటలకి కూడా లొంగిపోకూడదు, ఎవరి మాయ మాటలు పడిపోకూడదు, ముఖ్యంగా ఒకరి వలలో చిక్కకూడదు. ఎప్పుడూ కూడా చాలా అలర్ట్గా ఉండాలి, తెలివిగా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి, ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా అయితే ఉండాలి. తన యొక్క సొంత తెలివితేటలను ఉపయోగించుకోవడం చాలా నేర్చుకోవాలి. కానీ నువ్వు చేస్తున్న తప్పు అంతా ఏంటి అంటే కనుక, తెలివితేటలన్నీ కూడా మనసులోనే ఉంచుకొని బయటికి మాత్రం అందరి ఎదురుగా నేను మంచి పేరు తెచ్చుకోవాలి, నేను మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎవరి పాపానికి వారు భగవంతుడు శిక్ష వేస్తాడు కదా, నేను మాత్రం నాకు కుట్ర చేసే వాళ్ళని కూడా, నాకు నష్టం చేసే వాళ్ళని కూడా, నేను నన్ను 10 మంది ముందు అలుసు చేసిన వాళ్ళకి కూడా నేను సహాయం చేసుకుంటూ పోతూ ఉంటాను అని ఎప్పుడు అనుకోకూడదు. నన్ను ఆ భగవంతుడే ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అనుకుంటే నువ్వు నిజంగా చెప్తున్నాను తల్లి, నువ్వు నీకంటే పిచ్చిది ఇంకొకరు ఉండరన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే కనుక, అసలు నీ జీవితం పూల పాన్పేమీ కాదు. ఎన్నో కష్టాలతోటి, ఎన్నో బాధలతోటి, ఎన్నో సమస్యలతోటి నువ్వు ఇంత దూరం అయితే వచ్చావు. అడుగడుగునా కూడా ఎవరు ఎన్ని అన్నా కూడా, ఏ అడుగు వేస్తే ఏమంటారో, ఏం చెప్తే ఏం చెప్తారో అని ప్రతి అడుగులోనూ నా యొక్క కోరికల్ని చెప్తే అవతలి వారు నన్ను చులకనగా చూస్తారేమో అలా అని చెప్పి నీ జీవితంలో ఎన్నో కోల్పోయావు నువ్వు, ఎన్నో బాధలను అనుభవించావు. అంతేకాకుండా కొన్ని ఇష్టాలను చంపుకొని కూడా కొంతమందిని ఇష్టపడ్డావు. ఆ ఇష్టాలని కూడా చంపుకొని పెద్దలు చేసిన సంబంధాన్నే చేసుకొని పెద్ద పెద్దలకి అనుగుణంగా వారి మాటలకి గౌరవాన్ని ఇచ్చి ఇంత దూరం అయితే వచ్చావు. వారి యొక్క అంటే అడుగుజాడల్లోనే నడిచే ప్రయత్నాన్ని కూడా చేసావు కాబట్టి అయినప్పటికీ కూడా నీ జీవితం అనేది ఎక్కడే పూలబాటగా లేదు. ఇంకా ఎందుకు నీలో ఉన్న తెలివితేటలు అన్నీ ఉపయోగించి నువ్వు ఎలాగైతే నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలని అనుకుంటున్నావో అలాగే నువ్వు నీ జీవితాన్ని చక్కదిద్దుకోవాలి. నీకంటే ఎక్కువగా నీ యొక్క మెయిన్ విలన్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వారికే నీ గురించి బాగా తెలుస్తుంది. నీ గురించి నీకు తక్కువగా తెలిసేమో కానీ అసలు నువ్వేంటి, నీ వాల్యూ ఏంటి, నీకిచ్చిన నాలెడ్జ్ ఏంటి, నువ్వు ఎవరితో ఎలా మాట్లాడగలవు, నువ్వు ఎలా అయితే ఉండగలవో అలా అయితే ఉండాలి. ఇలా పూర్తి క్యాపబిలిటీ మొత్తం కూడాను నీ గురించి అయితే అవతల వాళ్ళకి తెలియాలి. నీ దురదృష్టం అనుకోవాలో నీ అదృష్టం అనుకోవాలో తెలియట్లేదు కానీ తల్లి, నీలో ఉండే ఆ యొక్క ప్రత్యేకం అనేది ఏంటో తెలుసా, నీకే తెలియట్లేదు. ఇంకా ఎందుకంటే తెలిస్తే ఒకరి కింద లొంగవు కదా. ఒకరు నీకు అన్యాయం చేస్తున్నారు అని తెలిసి కూడా వారితో నువ్వు మంచిగా ఉండాలని అనుకుంటున్నావు చూడు, అదే నీ మంచి. అదేమీ మంచితనమే కాదు అనటం లేదు, కానీ ఒకసారి మంచితనం, రెండుసార్లు మంచితనం, పదే పదే ఉంటే పిచ్చితనం అని అవుతుంది. అలాగే నిన్ను కూడా అవతల వారి ముందు ఎప్పుడూ కూడా చులకనగా ఏ కాడికి కూడాను ఎప్పటికీ కూడాను నిన్ను తప్పు తప్పుగా తక్కువగా అని చెప్పి ముద్రలు వేస్తూ ఉంటారు. నీ గురించి చెడుగా చెప్పుకుంటూ పోతే నీకంటూ ఉన్న విలువలు అనేవి కూడా చచ్చిపోతూ ఉంటాయి. వాటిని నువ్వు వారు చంపేస్తూ ఉంటే వారికి నువ్వు మంచి చేయాలి అనుకోవడం చాలా తప్పు. వారితో నువ్వు మంచిగా ఉండాలి అనుకోవడం కూడా ఇంకా తప్పు. ఎంతవరకు సరైనది ఒకసారి ఆలోచించాలి తల్లి నువ్వే. అసలు ఏం చెప్తున్నారు బాబా అంతా కూడా నాకు గందరగోళంగా ఉంది, అయోమయంగా ఉంది, నాకు ఏమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేటట్టే చెప్పు, ఎలా చెప్తున్నావేంటి బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా. అయితే జాగ్రత్తగా విని ఇప్పటి నుంచి ప్రతీది కూడా కేవలం నీ కోసమే, నీ కోసమే నువ్వు బతకాలి. నీ జీవితంలో జరిగేది నీకు నష్టాలు అన్నీ కుట్రలన్నీ తెలియజేయాలి.
తల్లి, నువ్వు ఒకరింటికి వెళ్ళావు అయితే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నిన్ను వారింటి కోడలుగా ఎంతవరకు నీకు విలువిస్తున్నారు వాళ్ళు? ఆ ఇంటి కోడలుగా నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు అసలు? ఆ ఇంటి కోడలుగా నిన్ను నీకంటూ కొంత ప్రేమిస్తూ చూపించాలే కదా. కానీ అక్కడ అలా జరగటం లేదే, ఎందుకు అనంటే ఆ ఇంటి కోడలుగా మరొకరు ఉన్నారు కాబట్టి. కాబట్టి వారినే ప్రత్యేకించి శ్రద్ధగా చూడటం అనేది జరుగుతుంది. వారికే ప్రత్యేకించి విలువనివ్వడం కూడా జరుగుతుంది. నిన్ను వారి కింద తొక్కేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వారినే ఎక్కడికి వెళ్తున్నా కానీ, ఏం చేస్తున్నా కానీ వారి పేరుని హైలైట్ చేయడం, వారి యొక్క ఎదుగుదలని వారు సంతోషంగా చూడటం. ఒకవేళ నీకు ఎవరి సపోర్ట్ లేకపోయినప్పటికీ సరే కూడాను వీళ్ళు మీ కుటుంబం ఎన్నో కష్టాలు పడి ఎన్నెన్నో బాధ్యతలు బరువుల్ని నెత్తిన వేసుకుని ఒక్కొక్క అడుగు నెమ్మదిగా వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నావు. ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్కటి సంపాదించుకుంటూ వెళ్తూ ఉంటే అది కూడా చూడలేక చచ్చిపోతున్నారు జనాలు. నీ అత్తింటి వైపు వారే బాగా ఇబ్బందులు పెడుతున్నారు, నిన్ను తొక్కేయాలనే చూస్తున్నారని చెప్పి చూడటం, నువ్వు చేస్తున్న పనులకి అడ్డు తొలగటం కూడా వాళ్ళ వల్ల జరుగుతుంది. వాళ్ళే నిన్ను వారికి అడ్డు వస్తున్నారు. ఆ పనులన్నీ ఆగిపోవడానికి కారణం కూడా వాళ్ళే. నీ మీదున్న మాటలు, లేనిపోని మాటలు అన్నింటికీ కూడా కల్పించి ఇరుగు పొరుగు వారికి, చుట్టుపక్కల వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడాను, బంధువులకి అందరికీ కూడాను నిన్ను ఒక తప్పుడు మనిషిలాగా, తప్పుడు దానిలాగా సృష్టించి, అంటే ఆ మంచిది కాదు, గయ్యాలి, ఇది ఇంట్లో భర్తని టార్చర్ చేస్తూ ఉంటుంది, పిల్లలకి ఏది చేసి పెట్టదు, ఎలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, మేము ఇంటికి వెళ్తే మమ్మల్ని సరిగ్గా పలకరించదు, మాకు ఏది కూడా పెట్టదు, మాకు విలువనివ్వదు, మాకు గౌరవాన్ని ఇవ్వదు, మాకు ఏదన్నా అవసరం అయితే లేదు అనే ముఖాన్నే చెప్పేస్తూ ఉంటుంది, మా ముఖాల మీదే తలుపులేస్తూ ఉంటారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అసలు ప్రతీది నీవు వారికి ఎంత గౌరవాన్ని ఇస్తావో, ఎంత విలువనిస్తావో అది నీకు తెలుసు, నీ కుటుంబానికి తెలుసు, నాకు తెలుసు. కానీ వారు మాత్రం ఈ విధంగా నిన్ను తప్పుడు మనిషిలాగా భావిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళతోని నువ్వెంత దూరంగా ఉంటే అంత మంచిది. దానివల్ల ఆ వ్యక్తులు ఎవరైతే చెప్తున్నారో వారికి నువ్వు వెళ్ళి చెప్పలేని పరిస్థితి నీది. కానీ అవతలి వారు వారే కావటం వల్ల వారి మాటలు నమ్మి నువ్వు ఏదైనా కానీ ఎప్పుడైనా కానీ ఏదైనా పెళ్ళికో పేరెంటో అనుకొని వెళ్ళినప్పుడు నిన్ను అవతలి వారు అదే దృష్టితో చూడటం అనేది మొదలు పెడతారు. నీ మీద ఇంకాస్త తప్పుడు తప్పుగా చెప్పుకోవడం అనేది, సరిగ్గా మాట్లాడకపోవటం, నిన్ను సరిగ్గా పలకరించకపోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా నీకు కొన్ని అవమానాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. అవి అన్నీ కూడాను ఎందుకు జరుగుతున్నాయి, ఎవరి వల్ల జరుగుతున్నాయి, అసలు దీని అంతటికీ కారణం ఎవరు, అవన్నీ కూడాను కొందరు వ్యక్తుల ద్వారా నీకు తెలుస్తూనే ఉంటుంది. తెలిసినప్పటికీ కూడాను వారిని నువ్వు వెళ్ళి ధైర్యంగా అడిగి ప్రయత్నం అనేది చేయకుండా అయితే ఉండకూడదు. అవి ఏవి కూడా నీకు తెలియనట్లయితే అమాయకంగా నాకంటూ వేరు ముఖ్యం కదా, నా అత్తింటి వాళ్ళే వైపు వాళ్ళు నాకు లేకపోతే నన్ను ఎవరు విలువగా చూడరేమో అన్న ఆలోచనలోనే ఉన్నావు కదా. నా బిడ్డల్ని ఎవరు విలువగా చూడరేమో, నాకంటూ వీరు ఉంటేనే కదా ఒక గౌరవం అనేది ఏర్పడుతుందని అనుకుంటున్నావు కదా. తప్పు. వారు ఎలాగలాగ చూస్తూనే ఉంటారు. పోనీ నాకు అవసరమైనప్పుడైనా నాకు వీరు వచ్చి నిలబడతారా అని నాకంటూ, నా బిడ్డలకంటూ, నా కుటుంబానికంటూ, నా పుట్టింటి వైపు వాళ్ళ నుంచి కూడా నాకు కాస్త గౌరవం అనేది తగ్గేది అని చెప్పి కేవలం ఈ యొక్క కొన్ని పాయింట్లు మనసులో పెట్టుకునే వారి కిందనే నువ్వు లొంగిపోతూ వస్తూ ఉన్నావు కదన్నమాట. నువ్వు లొంగటాన్ని గతంలో వారు గమనించలేదు, కానీ ఇప్పుడు మాత్రం బాగా గమనించారు. ప్రస్తుతం వారు నువ్వు ఎలా అయితే లొంగి ఉండగలవని గమనించి ఇదే అదునుగా తీసుకొని అలుసుగా చేసి నీ మీద కొన్ని కుట్రలు కుతంత్రాలను మొదలు పెట్టడం అనేది జరిగింది. ఆ యొక్క లొంగటాన్ని గమనించిన వాళ్ళు నిన్ను ఇంకా లొంగదీయాలనే చూస్తూ ప్రయత్నం అయితే చేస్తున్నారు. నీ ఒంటరితనం మీద ఎలా దెబ్బ కొట్టాలి?
ఎప్పటి నుంచైనా నేను చెప్పినట్టు నువ్వు చేసినట్లయితేనే నీ జీవితం బాగుంటుంది. నువ్వు ఎవరి దగ్గర లొంగవలసిన అవసరం లేదు. ఎవరితోటి కూడాను ఇలా ఉండవలసిన అవసరం కూడా లేదు. నీ పనిని నువ్వు చేసుకుంటూ ఉండు. ఇలా ఉన్నట్లయితేనే నీ జీవితంలో నువ్వు ఇంకా మంచి స్థాయికి అయితే వెళ్ళగలుగుతావు. ఇంకా ఎన్నో ఎన్నో నువ్వు అనుకున్న ఆశయాలన్నీ కూడాను దరిచేరగలుగుతావు. ప్రతి ఒక్కటి కూడాను నీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరడానికి ఎన్నో అవకాశాలు అయితే ఉన్నాయి. నువ్వు మాత్రం ఇంకా లొంగి ఉండాల్సిన, బతకాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు నీ బిడ్డలు అందరూ సంతోషంగా ఉండే సమయం అయితే వచ్చింది తల్లి. ఓం సాయిరామ్. రేపటి సాయివాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.